డే బై డే ఎంతో మన విలువైన ప్రాణాలు
అది కూడా వీళ్ళేనా? సేమ్ కాంట్రాక్టరా?
త్వరగా పరిష్కరించగలరని నేను కోరుకుంటున్నాను.
మన ఏఎస్పేట ఎంపీపీ గారు చెప్పే రోడ్డు ఇదే సమావేశంలో మేము కనీసం 10 టైమ్స్ దాన్ని.
ఇప్పుడు టెండర్ అయిపోయిందంట కదా,
లేదు సార్, సంఘ Hasanapuram to Patalapuram sir, Hasanapuram to
మీరు వెళ్ళి చూస్తే
tender
sir sir
proposal పంపించారా? ప్రపోజల్ పెండింగ్ ఉందా? మొన్న high impact road
Sitarampuram to Kavali NH కలిసిపోయింది సార్. రోడ్ సార్, సార్ అది సింగిల్ రోడ్ సార్, నేను చెప్పేది Single road sir.
డబల్ రోడ్డే కదా అదే, సింగిల్ రోడ్డా? ఉందా స్టేట్ హైవేలో ఉందా? దాన్ని ముందు స్టేట్ హైవేకి మార్చండి.
ఎస్హెచ్ మార్చేసి సింగిల్ రోడ్ నుంచి డబల్ రోడ్ చేయాలి సార్.
ఎస్హెచ్కి మారిస్తే తర్వాత ఎన్హెచ్కి పోతుంది అది. ముందు ఎస్హెచ్కి మార్చండి దాన్ని, ఈసారి ప్రపోజల్లో
సార్. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే సార్, మనకి సంఘం రీచ్ ఉంది కదా సార్, ఇసుక అటు ప్రకాశం డిస్టిక్.
ఎంపీడీ ఆఫీస్ కానీ నాడు నేడు ఒకటి చాలా శిథిలావస్థలు ఉన్నాయి. మా ఏఎస్పేట బిల్డింగ్ చాలా దారుణంగా ఉంది. నేను జిల్లా పరిషత్ అలాంటి శిథిలావస్థ బిల్డింగ్ నుంచి విముక్తి కలిగించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే రీసెంట్గా వర్షాలకి మేము అక్కడ కూర్చున్న పైన పిచ్చలు కూడా మా పైన పడే పరిస్థితి చాలా ప్రమాదంగా ఉంది. మీరు నాడు నేడు ఎలాగో స్కూల్లో పెట్టారో అలాగే మా ఎంపీపీ
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore.
మీరు ఉన్నానన్నా ఈ బిల్డింగ్స్ అన్ని కొంచెం చేసి మన జడ్పీ చైర్మన్ గారు కోరుకుంటున్నాను. ఎస్టిమేషన్ కూడా వేసుకొచ్చామన్నా మీరు కానీ ఓకే అంటే మీకు నేను పంపించేస్తాను.
ఓకే తెచ్చిపెట్టమ్మా, ఎప్పుడైనా పనికి వస్తుంది.
ఎప్పుడో కదా, ఎప్పుడో కదా.
ఎప్పుడన్నా శాంక్షన్ చేసేటప్పుడు పనికి వస్తుంది కదా, ఇచ్చి పెట్టమంటే తెచ్చావు కాబట్టి. అక్కడ మైక్ అక్కడ పెట్టుకోండి మైక్.
చెప్పింది అక్కడి నుంచి పెట్టుకుంటాం.
నుంచి వాకాడ పోయే రోడ్డు బాగా మన తుఫానికి బాగా దెబ్బతినిపోయి అక్కడ వాహనాలు కూడా సక్రమంగా పోలేకపోతున్నాయి సార్. అక్కడ ఒక్కసారి మీరు గమనించి అది పోయేటట్టు.
మాట్లాడు, నువ్వు చెప్పు, ఆయన సమాధానం చెప్పేస్తాడు.